నమస్కారం స్నేహితులారా, ఏఐ బంగారం యూట్యూబ్ ఛానల్ కు మీ అందరికీ స్వాగతం. భారత సుప్రీం కోర్ట్ ఇచ్చిన కొత్త తీర్పు ప్రస్తుత దేశంలో పురుషులు మరియు మహిళల హక్కులకు సంబంధించిన వివాదాన్ని సృష్టించింది. అవును స్నేహితులారా, సుప్రీం కోర్ట్ ఇప్పుడు వివాదాస్పదమైన తీర్పును ఇచ్చింది. వివాహిత మహిళ ఎవరి ద్వారా గర్భం ధరించినా ఆమె భర్తే ఆ బిడ్డకు చట్టబద్ధమైన తండ్రి అవుతాడు అని ఆదేశించింది. ప్రస్తుతం సుప్రీం కోర్ట్ ఇచ్చిన ఈ తీర్పు పురుషుల హక్కులు మరియు మహిళల స్వయంత్ర్యం గురించి చర్చకు దారితీసింది అని చెప్పొచ్చు. అయితే సుప్రీం కోర్ట్ ఈ విధంగా వివాదాస్పద తీర్పు ఇవ్వడానికి కారణం ఏమిటి అనే దాని గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. వీడియో చాలా సమాచారపూర్వకంగా ఉంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి మరియు సుప్రీం కోర్ట్ ఇచ్చిన ఈ తీర్పు గురించి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. స్నేహితులారా, సుప్రీం కోర్ట్ ఇప్పుడు వివాదాస్పద తీర్పు ఇచ్చింది మరియు ఆ తీర్పుకు స్పష్టత కూడా ఇచ్చింది. అవును, ఒక వివాహిత మహిళ గర్భధారణకు కారణం ఎవరైనా చట్ట ప్రకారం ఆమె భర్తే ఆ బిడ్డకు తండ్రి అని పరిగణించబడతాడు. ఈ నియమం దీర్ఘకాలంగా ఉన్నది మరియు కోర్టు కూడా దానిని బలపరిచింది. అదే విధంగా సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ తీర్పు Hindu Marriage Act, Special Marriage Act మరియు ఇతర వ్యక్తిగత చట్టాలకు అనుగుణంగా ఉంది. కానీ సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ తీర్పు పురుషుల హక్కుల గురించి కొత్త చర్చను రేకెత్తించింది. ఇంతేకాకుండా అనేక పురుష సంఘాలు ఇది పురుషులపై జరుగుతున్న అన్యాయం అని సుప్రీం కోర్టును టీకించాయి. మహిళలకు నా శరీరం నా నిర్ణయం అనే హక్కు ఉంటే పురుషులకు తమ జీవ సంబంధం లేని బిడ్డ యొక్క బాధ్యత తీసుకోవడానికి ఎంపిక ఇవ్వాలి అని చాలా మంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా కొన్ని సందర్భాలలో భర్త అజ్ఞానంలో గర్భధారణ జరిగినప్పటికీ వారిని బాధ్యతాయుతమైన తండ్రిగా పరిగణించడం అన్యాయం అని చాలా మంది తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. కానీ సుప్రీం కోర్టు ఈ తీర్పు గురించి మెచ్చుకున్న కొంతమంది ఇది మహిళల సురక్షితత మరియు పిల్లల హక్కులను రక్షిస్తుంది అని తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. అదేవిధంగా కొంతమంది విమర్శకుల ప్రకారం ఈ తీర్పు చట్టం మరియు సమాజంలో సమానత్వం లేకపోవడాన్ని హైలైట్ చేస్తుంది. భారత రాజ్యాంగం స్త్రీ పురుష సమానత్వాన్ని హామీ ఇస్తున్నప్పటికీ ఆచరణలో పురుషులకు తక్కువ రక్షణ ఇవ్వబడుతోంది. బాహ్య సంబంధాల నుండి జన్మించిన పిల్లల గురించి చట్టపరమైన స్పష్టత లేకపోతే పురుషులు అన్యాయమైన బాధ్యతను భరించాల్సి ఉంటుంది అని చాలా మంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంకా సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ తీర్పు పురుషులపై తీవ్రమైన మానసిక మరియు ఆర్థిక ప్రభావాన్ని కూడా కలిగించవచ్చు. కానీ జీవనాంశం, ఆస్తి హక్కులు మరియు సామాజిక ప్రతిష్టపై ప్రభావం ఉన్న కేసులలో పురుషులు న్యాయం కోరడానికి పరిమిత అవకాశాలు మాత్రమే ఉంటాయి. ప్రస్తుతం సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ తీర్పు చాలా చర్చకు కారణమైంది. స్నేహితులారా, భారత సుప్రీం కోర్టు ఇచ్చిన ఈ తీర్పు గురించి మీ అభిప్రాయాన్ని దయచేసి మాకు కామెంట్ చేయండి.